నెల్లూరు రూరల్ పరిధిలోని ధనలక్ష్మీపురం కూడలిలో కుంచాల విజయభాస్కర్ ఆధ్వర్యంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శివాజీ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు భాస్కర్ నాయుడు మాట్లాడుతూ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి సూచనల మేరకు కుంచాల విజయభాస్కర్ ముందుకు వచ్చి దాతల సహకారంతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. నేరాల నియంత్రణకు ప్రతి సెంటర్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. కుంచాల విజయభాస్కర్ మాట్లాడుతూ దాతలకు ధన్యవాదాలన్నారు. ఈ కార్యక్రమంలో సీఐ వేణుతో పాటుగా పలువురు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ధనలక్ష్మీపురం కూడలిలో సీసీ కెమెరాలని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ మరియు గిరిధర్ అన్న గారి సూచనల మేరకు ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వారి కోరిక మేరకు ఈరోజు హెల్పింగ్ హ్యాండ్స్ అధ్యక్షుడు కుంచాల విజయభాస్కర్ గారి సారథ్యంలో ఈరోజు దాతల సహకారంతో ఈరోజు సీసీ కెమెరాలని ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రతి ఏరియాలో కూడా సీసీ కెమెరాలు ఖచ్చితంగా అవసరం. స్వచ్ఛంద సంస్థలు, మిగతా వ్యాపార సంస్థలు కూడా ముందుకొచ్చి అన్ని ఏరియాల్లో సీసీ పర్యవేక్షణలో ఉండే విధంగా చూడాలని కోరుకుంటున్నాం. Thank you so much. అందరికీ నమస్కారం.